ఇలా ఆదివారం మేమైతే చేపలు పోతున్నాం సాయంత్రం పూట ఇట్లా టైంపాస్కి, నేను మా తమ్ముళ్ళు.
నేను పోయి షార్ట్ వేసుకొని వస్తా.
గలాలు గలాలు ఫ్రెండ్స్, గలాలు అయితే ఎప్పుడే ఈ గలాలు తయారైతే చేసినాం.
అయినాయి. ఇది నాది, ఇది నా గాలము. కాకపోతే లోతు తక్కువ ఉన్నది, కాకపోతే దీన్ని తీసి మార్చేద్దాం.
సీసాలు ఉన్నాయి. చేపలకైతే పోతున్నాం ఫ్రెండ్స్, అక్కడ పడతాయో పడవో తెలియదు. చెట్లకైతే పోతున్నాం. పోయిన తర్వాత వీడియో తీసి మీకు పెడతా ఫ్రెండ్స్. మనం చెరువు దగ్గరకు వచ్చినాం. ఇది చెరువు నిండా అలుగు పోసేది. ఇప్పుడైతే ఇదే మనం వచ్చిన బండి బావి ఇది. అది పొలం ద్వారా పెడుతుంది ఫ్రెండ్స్ గడ్డి. స్మోక్ ఎఫెక్ట్ ఎట్లుంది ఫ్రెండ్స్, నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనమైతే చేపలకు పోదాం. ఆడిపోయినాక చెట్ల చెరువు మీద పోదాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే చేపలు బాగుంటాయి. మొత్తం గడ్డి ఉంది ఫ్రెండ్స్, కుర్రమట్టలు ఉంటాయి. కాకపోతే ఈసారి చేపలు అంత లేవు. ఇప్పటికైనా ఇక్కడనే పట్టేది, కానీ ఈసారి చెర్ల పోతున్నాం. చూద్దాం ఫ్రెండ్స్, చెర్ల పోయినాక ఏమైనా పడితే పడవ. కట్ట మీద ఎక్కుతుంటే కాళ్ళు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇదే మా చెరువు ఫ్రెండ్స్. ఎలా ఉంది ఫ్రెండ్స్ మా చెరువు? నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరికైనా ఎవరి చెరువు వాళ్ళకి మాత్రమే ముద్దు ఉంటుంది ఫ్రెండ్స్. మా ఊరి చెరువు అయితే మాకు మస్తు ఇష్టం, బాగుంటుంది. ఇలా చేపలు వేస్తే నాసు బాగుంటుంది ఫ్రెండ్స్, మస్తు లాభ అవుతాయి చేపలు. చెరువు కొద్దిగా ఎండిపోయింది. చెరువు నిండితే అక్కడ చెట్లు ఆపిస్తున్నాయి ఫ్రెండ్స్ దూరంగా. అటు మీద వాసన వస్తుంది ఫ్రెండ్స్. అటు మీద కొంగలు, చర్లబుడింగలు అన్నీ ఆడి.
మేమైతే కొద్దిగా పెద్ద కొండ మీదకి ఎక్కినాం. అక్కడ మబ్బులు అయితే పాకుతున్నాయి.
ఇదే ఫ్రెండ్స్ మా చెరువు. ఫ్రెండ్స్ చేపలకైతే వచ్చినాం, కానీ చేపల వేట చేయాలంటే ఫస్ట్ మనకు ఎర్రలు కావాలి. ఎర్రలు అయితే ఎంత తవ్వినా దొరకట్లేదు ఫ్రెండ్స్, ఇంత రిస్క్ అవుతుంది. చూద్దాం. ఇది చెట్ల ఎర్ర కింద ఉంటాయి ఫ్రెండ్స్ ఎర్రలు అయితే మాక్సిమం. ఫ్రెండ్స్ తిరుగుతున్నాయి ఫ్రెండ్స్ ఎర్ర ఎర్రకి రాట్లు. సరే ఫ్రెండ్స్, ఎర్రలు దొరికేటప్పుడు మళ్ళీ ఒక వీడియో పెడదాం. ఎర్రలు కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఎర్రలు అయితే పట్టిన తిన్నాం, మాక్సిమం ఒక 5-6 దొరికినాయి. సారీ ఇంతవరకు ఇటు అయితే పడతాం, చూద్దాం పడితే పడవా.
ఈ కండలూరు మా తమ్ముడు.
అడిగినాక వీడియో స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మనమైతే ఫస్ట్ ఎర్ర పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పిన్నికి పెట్టే విధానం చూద్దాం ఒకసారి. మా తమ్ముడు పెడుతుండు.
ఓ హాయ్ ఫ్రెండ్స్, ఇక నేను వచ్చిన.
మూతికాంచి పెట్టుకోవాలి ఎర్రని మొత్తం, ఎర్రగా గాలానికి మొత్తం ఎక్కియాలి ఫ్రెండ్స్. పిండికి మొత్తం ఎక్కియాలి, అలా తింపుకోవాలి. ఇప్పుడు వేటకు పోదాం ఫ్రెండ్స్. ఇక అల్లేస్తాడు మా తమ్ముడు, చూద్దాం పడుతుందేమో. ఏమన్నా అయితే ఎమ్మటేం పడవు ఫ్రెండ్స్, ఎవరికైనా చేపలు టైం తీసుకుంటుంది. మనమైతే చేస్తున్నాం చెట్ల వేసింది మా తమ్ముడు. షాప్ పడ్డాక మళ్ళీ వీడియో ఇస్తాం ఫ్రెండ్స్. అయితే ప్లేస్ మార్చినాం ఫ్రెండ్స్, వేరే కాడ వేసినాం.
లోపటే లేదు, అంత డుల్లా.
అయినా కానీ పడితే ఏం తగ్గట్లే మనకు. పొద్దుకుతుంది ఫ్రెండ్స్. గాలాలు అయితే వేసినాం, ఎన్ని దగ్గర వేసినా వేస్ట్ ఫ్రెండ్స్. ఆ చెర్ల చేపలు పడినట్టు ఉన్నాయి.
దూరంగా ఒక పిట్ట.
లేదు ఫ్రెండ్స్,
నేను అడిగానా?
చేపలు అయితే పడతలేవు ఫ్రెండ్స్. ఎన్ని ప్లేసులు మార్చినా చేపలు పడట్లేవు. ఇక పొద్దుకుతుంది, ఇంటికి పోతున్నాము మేము. చేపలు పడితే నాకు ఎక్స్పెక్ట్ చేసి వచ్చినాం కానీ విఫలమైన ఫ్రెండ్స్ ఇందులో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye friends. Video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.